Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు.
మహనీయులను స్మరించుకోవాలి మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న. మహనీయులు మహాత్మా జ్యోతిరావు బాపులే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్లను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న పేర్కొన్నారు. సంఘ సంస్కర్త, సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు బాపులే నూట తొంభై ఎనిమిదో జయంతి వేడుకలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సంజీవ్ నగర్ కాలనీ మండల పరిషత్ ప్రాథమిక ఆదర్శ పాఠశాల నందు శుక్రవారం మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న ఆధ్వర్యంలో బీసీ సంఘాల నేతలు రామచంద్ర, బతకన్న, గొల్ల నరసింహులు, ఐఎఫ్టియు అనీఫ్, ఏసేపు, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు జి ఈరన్న, ఉపాధ్యాయురాలు ఏ శాంతి, షాజిదా, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని మహాత్మా జ్యోతిరావు బాపులే జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ముందుగా మహాత్మా జ్యోతిరావు బాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో విద్యాభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో హంటర్ కమిషన్ సంప్రదించి విద్య కోసం నిరంతరం కృషి చేసిన మహాపురుషుడు మహాత్మా జ్యోతిరావు బాపులే అని కొనియాడారు. విద్య ద్వారానే సమాజంలో మార్పు వస్తుందని, విద్య ద్వారానే కుల నిర్మూలన జరుగుతుందని భావించిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు బాపులే అని అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు విద్యను నేర్పించాల్సిన అవసరం ఉందని భావించి చిన్నతనంలోనే సావిత్రిబాయి బాపులేను వివాహమాడి ఉపాధ్యాయురాలుగా తయారు చేసిన ఘనత కేవలం పులేకే చెందుతుందన్నారు. మహాత్మా జ్యోతి బాపులే దంపతులు విద్య వ్యాప్తికై అహర్నిశలు కృషి చేశారని వారి సేవలు కొనియాడారు. అలాంటి త్యాగమూర్తులను స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్స్ పంచారు. ఈ కార్యక్రమంలో రవిచంద్ర, చాకలి బద్రి, కుమ్మరి జయన్న తదితరులు పాల్గొన్నారు.
జయంతిని అట్నే పూలే జయంతిని కొనసాగిస్తున్నాము. ఈ అవకాశాన్ని నరసన్న గారు నా వెంట ఉండి నడిపిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది.
ఇరవై ఏడున ఏప్రిల్ పదకొండవ తారీఖున ముఖ్య మన జ్యోతిరావు పూలే గారు ఆ రోజు జన్మించారు. ఈ రోజుకి ఏప్రిల్లో జన్మించిన వాళ్ళు ముగ్గురే, బాబు జగ్జీవనరావు, అంబేద్కరు, మన జ్యో జ్యోతిరావు పూలే. అందుకోసమే ఈ కాలంలో ఎప్పుడైతే ఏప్రిల్లో జన్మించారంటే మహా మహనీయులు, అటువంటి వారి అడుగుజాడల్లో నడవాలి మనమందరం కూడా. అంబేద్కర్ అంటే ఎవరో తెలీదు, జ్యోతిరావు పూలే అంటే ఎవరో తెలియదు నాకు. అలాంటి వారికి కన్వీనర్గా ఒక పదహైదు ఏళ్ళు ఇద్దరు కలిసి కో కన్వీనర్గా ఇద్దరు కొనసాగించాము. ఈ రోజుకైతే ఆ చదువుల చదువు నేర్పాడంటే భార్యకి ముఖ్యంగా అంత అవమానం జరిగితే కూడా ఆమెను చదువుల తల్లి ఈరోజు జ్యోతిరావు పూలే భార్య. అటువంటి మహనీయుడు ఈరోజు ఆయన కూడా అట్టంటి వర్గాల్లో ఉండి అతని వివక్షతని చాలా వివక్షించారు. ఈయన చనిపోయిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టాడు. ఈయన ఆశయాలతోనే ఆయన కూడా ముందుకు తీసుకొచ్చాడు. అంటే భారత రాజ్యాంగాన్ని రాసినందుకే ఆయన ముందు పెట్టారు. ఒక దళితుడైతే ఈయన కూడా బీసీ అయినా ఈయన ఆశయాన్నే తీసుకున్నాడు పూర్తి. అంటే అంబేద్కర్ ఎంత మహనీయుడు ఉంటాడు. కానీ అడుగుజాడల్లో నడవాలి.
మన మహాత్మా జ్యోతిరావు పూలే ఆ రోజుల్లోనే బ్రాహ్మణ విజయానికి వ్యతిరేకంగా ఎంతో కృషి చేసినాడు. ఆ రోజు ఆయన పెళ్లిళ్ళు చేసుకోవడానికి బాపనోళ్ళు అవసరం లేదనే ఆలోచనతోన ఆ రోజుల్లోనే ఆయన బాపనోళ్ళు గడ్డకు పెట్టి పెళ్లిళ్ళు చేసినాడు. పెళ్లిళ్ళు చేస్తే ఈ బాపనోళ్ళు అందరూ కూడా కోర్టుకేస్తే ఆయన ఆ రోజుల్లోనే హైకోర్టు తీర్పు ఇచ్చింది. అప్పుడు ఏం చెప్పింది హైకోర్టు? ఎవరైనా కానీ స్వేచ్ఛగా ఎవరికి వాళ్ళు తలంబ్రాలు వేసుకోవచ్చు, బాపనులతో అవసరం లేదని ఆ రోజుల్లోనే బాంబే హైకోర్టు కూడా తీర్పిచ్చింది ఈ విషయంలో. కనుక మహానీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే మహానీయుడు.
పూలే జయంతి సందర్భంగా మేము మాట్లాడేది ఏమంటే, ఈ జ్యోతిరావు పూలే మొత్తం బడుగు వర్గాలకి, అన్నగాని అన్నగారి వర్గాలకి వాళ్ళ రాజ్యాంగ హక్కు కల్పించాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ రోజు పోరాటం చేసినాడు. ఆ పోరాటం చేసిన తర్వాత మొత్తం బడుగు బడుగు బడిగిన వర్గాలందరూ కూడా చదువుకొని మేల్కొని ఈ రాజ్యాంగం హక్కులు మనం కాపాడుకోవాలనే ఆలోచన విధానంతోనే ఆయన ఆ రోజు స్ఫూర్తితోనే ప్రజలకు వచ్చి ఈ దళిత మైనార్టీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ ఐకమత్యంతోనే ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలా. ఆ జ్యోతిరావు పూలే ఆశయాలను మనం ముందుకు ముందుకు తీసుకువెళ్ళాలని అందరూ.
జన్మదిన సందర్భంగా ఈ పెద్దలు ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా మహోన్నతగా ఉంది. వాళ్ళు ఆ రోజు ఆ రోజు కృషి చేయకపోతే ఈరోజు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ స్వేచ్ఛగా చదువుకొని ఇంత అభివృద్ధి వచ్చే అవకాశము ఉండేది కాదు. వాళ్ళు దీనికోసం ఎన్ని పోరాటాలు చేసినారంటే జ్యోతిరావు పూలే ఆయన ఆయన భార్య ఎక్కడన్నా పోతే దానికి వ్యతిరేకంగా ఎంతో హింసలు పెట్టినారు. ఆమె అయితే ఎక్కడన్నా పోని సంచిలో ఒక చీర పెట్టుకుని పోయేదంట జ్యోతిరావు పూలే భార్య. ఎక్కడన్నా పేడతో అవి వేసి ఆ చీర చేంజ్ చేసి వేరే చీర చేసుకోవచ్చు చేంజ్ చేసుకునే వాళ్ళంట. అంత వాళ్ళు ఎదిరించి పోరాడినందుకు ఈరోజు స్వేచ్ఛగా చదివి ఇంత అభివృద్ధి అవడానికి అవకాశం ఉంది.
ఒక స్కూల్లో చదువుకుంటూ వాళ్ళ తండ్రి గారు గోవిందరావు గోవిందరావు గారు పిల్లోని స్కూల్కి పంపించాలంటే కూడా ఆలోచన చేసే టైంలోన ఆయన అదే పని కోసం ఒక సంవత్సరం క్రితమే ఆయన భార్య చనిపోతే కూడా పిల్లోని అలాగే స్కూల్ పంపించాడు. ఆ చదువు చదువుతున్న టైంలో ఒక బ్రాహ్మణుడు ఆయనకు ప్రాణ స్నేహితుడు ఉంటే ఆయన పెళ్లికి మన జ్యోతిరావు బాపులే పిలవడం జరిగింది. పిలిస్తే అక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ కలిసి ఆ జ్యోతిరావు పూలే గారిని నువ్వు మా పెళ్లికి వస్తావా అని చెప్పి మందలించి తిట్టి పంపించినారు. అదే మనసులో పెట్టుకొని వచ్చి ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటే వాళ్ళ నాన్న గోవిందరాజు గోవిందరావు ఏంటి నాన్న ఏడుస్తున్నావు అని చెప్తే ఇలాగ ఇలాగంటే మనం తన్నలేదు నాన్న కాబట్టి ఇంకా దానికి సంతోషపడు అని చెప్పి చెప్పిన కాలంలో ఆ దాన్ని మనసులో పెట్టుకొని జ్యోతిరావు పూలే గారు అందరినీ కలిపి ఒకే తాటి మీద నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఆయన విజయాన్ని ఈరోజు మనం అందరూ కన్నులారా చూస్తున్నాము చూస్తున్నామంటే జ్యోతిరావు పూలే గారి ఆశయంలోనే ఉన్నాం కాబట్టి ఈ అవకాశం
జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకోవాలని చెప్పి మరి ఈరోజు జయంతి జరుపుకోవడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా మరి ఆయన ఆయన చేసిన త్యాగమూర్తి కాబట్టి మనం ఆయన త్యాగాలను ముందుకు తీసుకుపోతూ మరి నూట ముప్పై ఎనిమిది ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లోన మరి జ్యోతిరావు పూలే అంబేద్కర్కి గురువు, మరి అట్లే బాబు జ జగజీవన్ రావు కూడా మరి వీళ్ళంతా వీళ్ళంతా అణగారిన జనాలకి అండ అండదండలుగా ఉండి ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే వాళ్ళకి మరి ఇంకా ఇంకా ఇలాంటి జయంతులు ఇంకా జరుపుకొని ఇంకా ముందుకు తీసుకోవాలా, పెద్ద ఎత్తున జరుపుకోవాలనేది మన ఆశయము.
స్కూల్లో మన మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినంగా ఘనంగా జరుపుకున్నాము. ఆ మహనీయుడు పదకొండో తారీఖు నాలుగో నెల పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించాడు. నూట ముప్పై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని అలాంటి మహనీయుడు జన్మించినందుకే చదువుని గురించి ప్రతి ఒక్కరూ అట్టంటి వర్గాలు అందరూ కూడా వివక్షతకు గురి అయితే ఆ మహనీయుని ఆశ ఆశయ సాధన కోసమే జ్యోతిరావు పూలేని ఎంత బ్రాహ్మణులకు బ్రాహ్మణుల్ని వ్యతిరేకించి పెళ్ళిళ్ళు చేసుకోవద్దంటే కూడా కులంతర వివాహాలు చేసుకోవాలని ఆ మహనీయుడు చెప్పాడు. అందుకోసమే ఆ మహనీయుని కోసం స్మరించుకున్నాలా, ఆ మహనీయుని అడుగుజాడల్లో నడాలి. ప్రతి ఒక్కరూ కష్టపడి పిల్లవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళు చదువుకోవాలని ఆశిస్తున్నాము. మాకు ఈ అవకాశం మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.